మంగళవారం నాడు అంటే పద్నాలుగు అక్టోబర్ మన గౌతమ్ గంభీర్ అంటే మన సూపర్ డూపర్ హెడ్ కోచ్ పుట్టినరోజు సందర్భంగా మన భారత జట్టు ఆటగాళ్ళు వెస్టిండీస్తో సొంత గడ్డ పైన సిరీస్ను గెలిచి ఆ సిరీస్ను గిఫ్ట్గా ఇచ్చారు. శుభ్మన్ గిల్ కెప్టెన్ అయిన తర్వాత సిరీస్ అంటే ఈ రకంగా క్లీన్ స్వీప్ చేయడం ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ క్రమంలో భారత జట్టు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ చాలా అద్భుతమైన విషయాలను మాట్లాడాడు. రోహిత్ శర్మ గురించి, హర్షిత్ రాణా గురించి చాలా విషయాలను పంచుకున్నాడు. అయితే రోహిత్ శర్మ విషయంలో పాజిటివ్గా స్పందించిన గంభీర్ హర్షిత్ రాణా విషయంలో మాత్రం కోపంతో ఊగిపోయాడు. అసలు ఏం జరిగింది అనేది కనుక చూస్తే, గౌతమ్ గంభీర్కు ప్రియ శిష్యుడు కావడంతోనే హర్షిత్ రాణాకు మూడు ఫార్మాట్లలో అవకాశాలు దక్కుతున్నాయి అంటూ పలువురు నెటిజన్స్ ఆరోపించారు. అలాగే మీడియా అక్కడున్న వాళ్ళందరూ కూడా ఇదే మాటలు మాట్లాడారు. మూడు ఫార్మాట్లలో ఆడే ప్రతిభ హర్షిత్ రాణాకు లేదు అంటూ అక్కడికక్కడే అభిప్రాయపడ్డారు. వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ అనంతరం గంభీర్ మీడియా సమావేశంలో పాల్గొన్న సమయంలో ఈ సందర్భంగా హర్షిత్ రాణా పైన అలాగే ఈ మ్యాచ్ బరిలోకి దిగే ముందు రోహిత్ శర్మ గురించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అదేంటో చూద్దాం. యూట్యూబ్ యూట్యూబ్లో చాలా మంది చాలా రకాల కామెంట్స్ పెడుతున్నారు. ఇరవై మూడేళ్ల ఆటగాన్ని విమర్శించేందుకు మనందరికీ సిగ్గుండాలి. ఇలా మాట్లాడడం అన్యాయం. హర్షిత్ రాణా తండ్రి మాజీ చీఫ్ సెలెక్టర్ కాదు, మాజీ క్రికెటర్ కూడా కాదు, చివరకు ఎన్ఆర్ఐ కూడా కాదు. అతను ఎవరి మద్దతు లేకుండా తన సొంత ప్రతిభతోనే క్రికెట్ ఆడుతున్నాడు. అవకాశం వచ్చినప్పుడల్లా ప్రదర్శన అద్భుతంగా చేస్తున్నాడు. ఆటగాళ్లను వ్యక్తిగతంగా లక్ష్యం చేస్తూ మాట్లాడటం సరికాదు. వారి ప్రదర్శన గురించి మాట్లాడండి. ఆటగాళ్ల ప్రదర్శనను పరిశీలించేందుకు సెలెక్టర్లు ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా ఒక రకంగా ఆ అబ్బాయిని చాలా అంటే చాలా మానసికంగా వేధిస్తున్నారు. మానసిక స్థితి ఆ అబ్బాయికి ఏం కావాలి? ఇరవై మూడేళ్ల వయసులో అతనికి ఇది అవసరమా? స్వేచ్ఛగా ఆట ఆడాలి తప్ప ఇలాంటివి ఉండకూడదు. భవిష్యత్తులో మీ పిల్లలు కూడా క్రికెట్ ఆడి వాళ్ళు కూడా వ్యక్తిగతంగా ఇటువంటి బాడీ షేమింగ్కో లేకపోతే వ్యక్తిగత టార్గెట్కో గురైతే అప్పుడు ఏమవుతుందో మీరే చూడాలి. హెడ్ కోచ్గా నన్ను విమర్శించండి, నేను భరించగలను. కానీ చిన్నపిల్లల మీద మీ ప్రతాపం చూపించకండి. మనం ఒక నైతిక బాధ్యతతో ముందుకు వెళ్ళాలి. ఇది హర్షిత్ రాణా విషయంలోనే కాదు, ఎవ్వరి విషయంలో అయినా నేను ఇలాగే నిర్ణయం తీసుకుంటాను. ఇక మ్యాచ్ విషయంలోకి వస్తే ఈరోజు మ్యాచ్లో ఆటగాళ్ళందరూ ఇరగదీసేశారు. నిజానికి ఈ సిరీస్ మొదటి నుంచి కూడా ఆటగాళ్ళు చాలా పట్టుదలగా ఉన్నారు. అంతేకాకుండా ఈ మ్యాచ్లో మూడో రోజు ఆట బరిలోకి దిగే ముందు రోహిత్ మాతో మాతో కాసేపు మాట్లాడాడు. జట్టుకు విలువైన సూచనలు అందించాడు. నిజానికి రోహిత్కి ఎంతో గొప్ప అనుభవం ఉంది. టెస్ట్ క్రికెట్లో రోహిత్కి మంచి రికార్డు ఉంది. తను ఎన్నో గొప్ప విషయాలను పంచుకున్నాడు. ఢిల్లీ మైదానంలో తనకొచ్చిన అనుభవాల్ని తను చెప్పాడు. అలాగే వెస్టిండీస్ జట్టుకు ఉన్న బల బలహీనతల గురించి చర్చించాడు. అతను చెప్పిన మాటలు ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే రోహిత్ శర్మ ఇచ్చిన సూచనలు, సలహాలు జట్టును ఎంతో ఉత్సాహపరిచాయి. అటువంటి మంచి స్పోర్టివ్ స్పిరిట్ జట్టు అంతా ఉండాలి అంటూ పేర్కొన్నాడు.